ఉన్నటువంటి పన్ను విధానాన్ని దాని ద్వారా GST తీసుకొచ్చి GST ద్వారా ఉన్నటువంటి పన్ను విధానాన్ని ఇవాళ 22 సెప్టెంబర్ నుండి ఈ దేశంలో అమలు తీసుకొచ్చినటువంటి దాంట్లో 99% వస్తువులకు 0 నుంచి 5% వరకు ఆహార సామాన్యులకు అందుబాటులో ఉండేటువంటి ప్రజలకు అవసరమైనటువంటి వస్తువుల మీద ధరలు తగ్గించినాం. ధరలు తగ్గించి వాళ్ళ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఒక దీపావళి కానుకగా, దసరా కానుకగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి దేశంలో అమలు చేయడం జరుగుతూ ఉన్నది. వాళ్ళ అన్ని రకరకాలుగా తీసుకొచ్చినటువంటి స్లాబులు చూస్తే 5%, 18%, 0% దీంతో GST తీసుకొచ్చి ఇలా దేశ ప్రజలందరికీ కూడా దాదాపు 2.5 లక్షల కోట్ల ధనం దేశ ప్రజలకు ఆదాయతట్టు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. GST తీసుకురావడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం తగ్గిందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి మాకు 7,000 కోట్ల ఆదాయం తగ్గింది, మరి మీరు చేతులు దులుపుకుంటే కుదరదు అంటున్నారు. ఆయనకు అర్థమైతే లేదు. GST తగ్గించడం వల్ల ప్రజలకు ధరలు తగ్గడం వల్ల కొనుగోలు డిమాండ్ పెరుగుతుంది. కొనుగోలు డిమాండ్ పెరగడం వల్ల వచ్చినటువంటి దాంట్లో లాభాలు వస్తాయి, దాంతో ఉత్పత్తులు పెరుగుతాయి. ఉత్పత్తులతోని వల్ల అనేక రకాలుగా ప్రజలకు ప్రభుత్వాలకు లాభం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ వాళ్ళకు అర్థం కాక GST స్లాబులు తగ్గించిన తర్వాత 5%, 18%, 28% నుంచి ఇవన్నీ తగ్గించిన తర్వాత ఇవాళ దేశ ప్రజలకు ఎంతో సంతోషంగా ఉన్నారంటే మరి ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ దుకాణందారులు మాత్రం కొద్దిగా కిరికిరి పెడతా ఉన్నారు. తగ్గించినటువంటి పాత వస్తువులకు మేము పాత GSTనే అమలు చేస్తాం, కొత్త GST కొత్త వస్తువులకే వస్తుందని చెప్పి బుకాయిస్తూ ఉన్నారు. అది సరైనటువంటిది కాదు. నేను వాళ్ళందరికీ కూడా నాకు కోరుతా ఉన్నా, మీరు ఇలాంటి పద్ధతులు వ్యవహరించకండి. ఏదైతే GST స్లాబ్లు 22 సెప్టెంబర్ నుంచి అమలు అయినాయో దాని ప్రకారమే మన షాపులలో ఉన్నటువంటి వస్తువులు ప్రజలకు అమ్మాలి. ఏదైతే GST స్లాబులు తగ్గించి 5%, 18% తీసుకొచ్చారో 5%, 18%కి అమ్మాలి. కానీ అంతకన్నా ఎక్కువ GST ఉంటే దాన్ని ప్రజలు ప్రశ్నించాలని చెప్పి, దుకాణదారులను ఎవరైతే వ్యాపారస్తులున్నారో వాళ్ళను ప్రశ్నించాలని చెప్పి, వాళ్ళను అడిగి నిలదీయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి దుకాణదారులందరూ కూడా ప్రభుత్వం అమలు చేసేటువంటి ఈ స్కీమ్ను, ఈ GST స్లాబ్లను మీరు కూడా అమలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలాంటి విషయాలలో ఎంతో లాభం జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా వైద్యం మీద కానీ, విద్య మీద కానీ, లేకపోతే నిత్యావసర వస్తువుల మీద కానీ అనేక రకాలుగా స్లాబులు తగ్గినాయి. స్లాబులు తగ్గితే దీనివల్ల దేశ ప్రజలందరూ సంతోషంగా ఉంటే, కాంగ్రెస్ పార్టీ మాత్రం చెప్తున్నది మోడీ 15 లక్షల రూపాయలు గత 8 సంవత్సరాలుగా దోసుకున్నాడని. మల్లికార్జున్ ఖార్గే గారు మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఆయన మాట్లాడే పద్ధతి మోడీ GST వల్ల 15 లక్షల కోట్లను ప్రజల నుంచి దోసుకుంటే మోడీ జేబులోకైనాయా, ప్రధానమంత్రి లేకపోతే భారతీయ జనతా పార్టీకి వచ్చినాయా? ప్రజలకు ఈ దేశ ప్రభుత్వానికి ఆదాయం నాలుగు స్లాబుల నుంచి ఏదైతే అనేక పన్నులు తీసుకొచ్చి అనేక ట్యాక్సుల వల్ల ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయో, వన్ నేషన్ వన్ దాని కింద తీసుకొచ్చిన తర్వాత మరి ఒకే పన్ను విధానం ఈ దేశంలో ప్రవేశపెట్టిన తర్వాత ప్రజలకు జరిగేటువంటి న్యాయం అనేక పన్నుల ద్వారా అనేక పన్నుల నుంచి ఈ దేశ ప్రజలను పీడించేటువంటి విధానానికి స్వస్తి పలికి మరి ఒకే దేశం ఒకే పన్ను విధానాన్ని తీసుకొచ్చి ఇలా ప్రజలకు చేరువ చేస్తే 15 లక్షల కోట్ల రూపాయలు మోడీ దోసుకున్నాడని చెప్తుంటే వారి విజ్ఞత ఎంతున్నది, వారికి ఉన్నటువంటి పరిజ్ఞానం ఎంతున్నది, దానికి వదులుతున్నారు. ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు వినడానికి సిద్ధంగా లేరు. ప్రజలు మరి 15 లక్షల కోట్లు ప్రభుత్వానికి అయినాయా, నరేంద్ర మోడీ గారికి పోయిందా అనేటువంటి విషయం కూడా తెలియకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నటువంటి తీరు ఇది సరైనటువంటిది కాదు. ఈ GST వల్ల ప్రజలకు లాభం జరిగింది, ప్రజలు పండుగ చేసుకుంటా ఉన్నారు. అనేక రకాలుగా ఇలా మార్కెట్లలో పోయి ప్రజలు ఎంతో సంతోషంగా వస్తువులు కొనుక్కొచ్చుకుంటా ఉన్నారు. ఇలా జీరో కూడా కొన్ని కొన్ని వస్తువుల మీద జీరో GST కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క GST ప్లాన్స్ను అమలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి మేము ప్రత్యేకంగా ప్రజల తరపు నుంచి వెళ్ళి భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా శాఖ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ GST వల్ల ఎవరు విమర్శించినా 140 కోట్ల మంది ప్రయోజనాలే తప్ప ఇందులో వేరే ప్రయోజనం లేదని చెప్పి నేను కోరుతా ఉన్నాను.